హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ బిర్యానీ. కొంతమందికి నాన్ వెజ్ తిన్నారు కదా, అలాంటి వాళ్ళకి మష్రూమ్ బిర్యానీ చేసి పెట్టండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇది మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కొంచెం దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక 3 యాలకలు, ఒక 5-6 లవంగాలు వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి చిలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మష్రూమ్ వేసుకుందాము. మనకి మార్కెట్లో చిన్న మష్రూమ్ దొరుకుతాయి కదా, అవైతే డైరెక్ట్గా వేసుకోవచ్చు. కొంచెం పెద్ద మష్రూమ్ అయితే ఇలా కట్ చేసుకుని వేసుకుంటే మనకి ఉప్పు కారం అనేది బాగా పడతాయి. ఈ మష్రూమ్ వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక టమాటా, ఒక క్యారెట్, ఒక 5-6 బీన్స్ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయలు మొత్తం ఒకసారి బాగా ఒక 5 నిమిషాలు నిదానంగా వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కారం అనేది మీకు కొంచెం బాగా స్పైసీగా తినేపైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మసాలాలు అన్నీ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మష్రూమ్ వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా కలపాలి. నేను ప్రతిసారి చెప్తున్నా, ఎప్పుడు కూడా మనం ఏ బిర్యానీ చేసినా సరే బాస్మతి రైసు ఒక హాఫ్ అన్ అవర్ కడిగి ముందు నానబెట్టేసుకుంటే మనకి రైస్ అనేది బాగా పొడవుగా వస్తుంది. ఇక్కడ కుక్కర్లో వండుతున్నాం కాబట్టి గ్లాసుకి 1.25 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మనం విడిగా వండుకున్నట్టయితే గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు చూద్దాం మష్రూమ్ బిర్యానీ ఎలా ఉందో. చూడండి, మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా, చాలా సింపుల్గా నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇందులోకి గోంగూర పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇందులోకి నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి వేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.